ఇక్కడ గణపతి దేవుడు తిరిగాడు, ఇక్కడ రుద్రమదేవి తిరిగింది. జాయసేనాపతి నాట్యం చేశాడు, నాట్యం మీద గ్రంథం రాశాడు సంస్కృతంలో. ఎవరి తర్వాత? భరతముని తర్వాత తెలుగులో, సంస్కృతంలో, ఇండియా మొత్తంలో అన్ని ప్రాంతాల్లో ఎవ్వరూ కూడా నాట్యం మీద ఒక ప్రామాణిక గ్రంథం రాయలేదండి. ఒక జాయప సేనాని అనేవాడే రాశాడు. ఆయన రుద్రమదేవికి మేనమామ, గణపతి దేవుడు బావమరిది. అదే సందర్భంలో మనకి కాకతీయ సామ్రాజ్యంలో అత్యద్భుతమైనటువంటి మహారాజులు గణపతి దేవుడు, రుద్రమదేవి కాదు, ఎంతోమంది అద్భుతమైనటువంటి మండలేశ్వరులు పరిపాలించారు. అంటే ఆయనకి సపోర్ట్ చేశారు. గణపతి దేవుడు మహామండలేశ్వరుడు, రుద్రమదేవి మహామండలేశ్వరి. అయితే ఇక్కడ పరిపాలించిన వాళ్ళు మిగతా వాళ్ళు, రామప్ప దేవాలయం కట్టిన వాడు, వీళ్ళంతా కూడా మండలేశ్వరులు. అలాంటి మహా మండలేశ్వరుడు, నాట్యకారుడు, వెలనాడు పరిపాలించిన మండలేశ్వరుడు, మహాయుద్ధ వీరుడు కూడా ఆయన, గజసేనాని. ఇక్కడ అత్యద్భుతమైనటువంటి గజసైన్యం ఉండేది. ఈ చుట్టుపక్కల వరంగల్ చుట్టుపక్కల దాటి ఒక పన్నెండు పదమూడు ప్లేసుల్లో గజ గజ ఏనుగులు ఉండేటువంటి దొడ్లు ఉండేవన్నమాట. వీటన్నిటి మీద ఆయన అధిపతి. ముఖ్యంగా వాళ్ళు బాగా డెవలప్ చేసింది ఎందుకంటే కళింగ సైన్యం మీద యుద్ధం చేయటానికి. కళింగ సైన్యం గజసేనకి గజ గజపతి రాజులే వాళ్ళు, వాళ్ళని ఓడించారు వీళ్ళు వెళ్ళి. దానికి కారణం జాయపసేనాని. ఇవన్నీ చేసి ఆయన నాట్యంలో గొప్పవాడు, నాట్యకారుడు. ఈ ప్రేరణ అనేటువంటిది, ప్రేరణీ నాట్యం అనేటువంటిది తయారు చేసింది ఆయన. అది నృత్తం. ఇప్పుడు నృత్యం అనే పదమే ఎవడ వాటల్లా. నృత్యం అంటే కూడా చాలామంది తెలియదు, డాన్స్ అయిపోయింది. నాట్యం, నృత్యం, నృత్యం. నృత్య రత్నావళి అనే పేరు మీద మరో పుస్తకం రాసిన వాడు ఎవడో లేడు. నాట్యం గురించి ఎవరూ కూడా నృత్య రత్నావళి అన్న పదంతో ఇంకో పుస్తకం రాసిన వాడు ఎవరూ లేరు. ఈయన మాత్రమే రాశాడు. యునిక్ బుక్ అనమాట. సంస్కృతంలో రాశాడు, తెలుగువాడు, వరంగల్ వాడు. ఆయన జీవితాన్ని నేను నవలా రూపంలో రాస్తున్నాను. అది ఊహాతీతంగా మన శ్రీనివాసులు గారి దృష్టిలో పడి ఊహాతీతంగా నమస్తే తెలంగాణ సండే పుస్తకంలో ఇన్ఛార్జ్ ఇప్పుడు నాగరాజు బతుకమ్మ ఇన్ఛార్జ్ ఆయనే, వాళ్ళ చేతిలో పడి అది సీరియల్గా వస్తుంది. ఒక మామూలు సీరియల్స్ నవలలే వేసేవాళ్ళు లేడు. కథలు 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 చెప్పుకుంటున్నాం బాగానే ఉంది, కానీ నవలలు ఏం లేవు. నవలలు సీరియల్గా వేసేవాడు కూడా అంతకన్నా లేడు. చరిత్ర అసలు ఎవడు ముట్టుకోవద్దంటారు, చరిత్ర వేయరు ఎవడు కూడా, అంటే రిస్ట్రిక్టెడ్. ఎందుకంటే రేపొద్దున ఇంకోటి వచ్చి తప్పు అంటాడు. ఈ తప్పులు ఒప్పులు మాకెందుకని ఏ పత్రిక వాళ్ళు వేరు, నమస్తే తెలంగాణ వాళ్ళు వేశారు. ఇట్లా ఇవన్నీ కాంబినేషన్ అద్భుతంగా కుదురుతాయి.
దాన్ని ముఖ్యంగా దాన్ని ప్రమోట్ చేసిన వాడు శ్రీ వేముల శ్రీనివాసులు గారు. దాన్ని గురించి మేము ఏదో మాట్లాడుతూ ఉంటే మన పీఠం ఉంది కదా సార్ స్పాన్సర్ చేయటానికి అని చెప్పి దాన్ని ప్రింట్ చేయటానికి దాని ఖర్చు అంతా కూడా వాళ్ళు ఆయనే భరించారు. ఇది యాభై వారాల పుస్తకం. మొన్న ముఖ్యంగా సీఎం గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. అది ఊహాతీతం. మేము పుస్తకం గురించి అన్ని బాధలు పడి శ్రీనివాసులు గారు నేను అన్నీ అయిపోయిన తర్వాత పుస్తకం ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆయనకి ఫోన్ చేశాను, సార్ పుస్తకం వచ్చేసింది సార్ అని. చిన్న విషయం అండి, నేను రేవంత్ రెడ్డి గారి పేషీలోకి వెళ్ళిపోయాను అన్నారు. ఇప్పుడు రోజు మాట్లాడవచ్చు, ఆయనతో ఇప్పుడు మాట్లాడటానికి లేదు. ఫోను తీయరు, తీసిన వన్ మినిట్ వన్ మినిట్ అంటారు, మాట్లాడరు. అంటే అవకాశం ఉండదు ఆయనకి. ఇక్కడ ఉన్న బుర్ర చుట్టూ సీఎం చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే ఉద్యోగం అలాంటిది. వచ్చి వచ్చి ఇప్పుడు ఓఎస్డి అంటే క్షణక్షణం ఆయన పక్కనే ఉంటారు ఆయన. ఇక ఏమవుతుంది అంటే అది కూడా ఒక మంచి జరిగి మన పుస్తకం సీఎం గారి చేతుల మీదుగా ఓపెన్ అయింది. ఆయన అడిగారట, ఏంటి నవల ఏదంటే ఇలా ఇలా అని చెప్పారట. ఆయన సంతోషించి ఇనాగ్రేట్ చేశారు.